Hi friends, welcome to A1 Trader Money. ఈరోజు అయితే డైలీ ఫారెక్స్ న్యూస్లో స్టార్ట్ చేద్దాం అనమాట. సో నిన్న వీడియో పెట్టాను, అంత పెద్ద రీచ్ వచ్చినట్టు అనిపించలేదు. యాక్చువల్లీ చాలా ఎఫర్ట్స్ పెట్టి చేశాను అనమాట. చాలా వాల్యూ ఇవ్వాలి న్యూస్కి అని చెప్పి. సో నేను అనుకున్నంత రీచ్ అయితే రాలేదు. సో ఎక్కువ ఇంట్రెస్టెడ్గా ఉన్నట్టు లేరు. సో అది ఓకే. సో నేనైతే చేయడానికే ట్రై చేస్తాను. సో ఇది ఫస్ట్ న్యూస్ వచ్చేసి నిన్న న్యూస్ వీడియోలో మాట్లాడుకున్నాం కదా, ట్రంప్ అయితే ఇండియాకి వార్నింగ్ ఇచ్చాడనమాట. ఏంటంటే రష్యా నుండి ఆయిల్ కొంటే టారిఫ్స్ దారుణంగా పెంచుతామని. సో దానికి ఇండియన్ మార్కెట్స్ అయితే చాలా నెగిటివ్ రియాక్ట్ అయ్యింది. ఇండియన్ స్టాక్ మార్కెట్స్ కానీ రూపీ కానీ చాలా దారుణంగా ఫాలో అయిందనమాట. Because America మీద మనం చాలా ఎక్కువ డిపెండ్ అయ్యి ఉన్నాం. సో ఎప్పుడైతే ట్రంప్ అన్నాడో అప్పటి నుంచి ఇండియన్ మార్కెట్ అలా ఫాలో అవడం స్టార్ట్ అయిందనమాట. దానికి ఇండియా రెస్పాండ్ అయితే అయ్యింది. అంటే యూరోపియన్ యూనియన్ ఉంటుంది కదా, EU, ఇంకా రష్యాకి మధ్య $78 బిలియన్ ట్రేడింగ్ జరిగింది. బట్ ఇండియాకి రష్యాకి మధ్య $68 బిలియన్ ట్రేడ్ మాత్రమే జరిగింది. వాళ్ళకి ఎలాంటి ఆంక్షలు లేవు, మాకు మాత్రం ఎందుకని అయితే క్వశ్చన్ చేశారనమాట. ఇంకా ఇంతకుముందు అమెరికానే కదా రష్యా నుండి ఆయిల్ కొనమని ప్రెజర్ చేసిందని చెప్పారు. సో దీన్ని అమెరికన్ పర్సన్ అయిన ఎరిక్ గార్సెట్టి కూడా చెప్పారనమాట ఒక వీడియోలో. సో ట్రంప్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రష్యా దగ్గర మనం ఆయిల్ కొని బయట వాళ్ళకి మనం ఎక్కువ సెల్ చేసుకుంటున్నాం అని ప్రాబ్లం. దానికి ఇండియా ఏం రిప్లై ఇచ్చిందంటే మేము అవసరానికే కొంటున్నాం అని చెప్పాం, మేము అవసరానికే కొంటున్నాం, ఇలా కాదని చెప్పి రిప్లై ఇచ్చారన్నమాట. అయినా అమెరికా కూడా రష్యాతో చాలా డీల్స్ చేస్తున్నారు కదా, మీరు చేస్తే అవసరం మేము చేస్తే వ్యాపారం అని క్వశ్చన్ చేశారన్నమాట. సో ట్రంప్ ఏంటంటే ఏ కంట్రీ అయినా తనకి ఎగెనెస్ట్ ఉంటే దాన్ని అన్ని వైపుల నుండి తొక్కేయాలని చూస్తున్నమాట. మోడీ అయితే దీనికి రెస్పాండ్ అయ్యారనమాట. రష్యాతో ఆయిల్ కొనడం ఆపడం జరగదు అన్నట్టు ఇండైరెక్ట్ సైన్ ఇచ్చారు. ఇంకా కొంటూనే ఉంటాం అన్నట్టు ఇండైరెక్ట్ సైన్ ఇచ్చారు. ఇది ఎలా చెప్పారంటే ఇది ప్రైవేట్ రిఫైనర్స్ ఉన్నారు, వాళ్ళ డెసిషన్, వాళ్ళు ఎక్కడైనా కొనుక్కోవచ్చు, వాళ్ళకి కంఫర్టబుల్ బట్టి అన్నట్టు చెప్పారు. ఇంకందరూ ఇండియాలో ఇంకేం చెప్పారంటే ఇంకందరూ ఇండియాలో ప్రొడ్యూస్ చేసే వాటిని యూజ్ చేయాలన్నట్టు చెప్పారు. ఓకే, సో వీటన్నిటి మధ్య ఇండియన్ రూపీ కూడా చాలా దారుణంగా ఫాలో అయిందనమాట. ఎందుకంటే మనకి బుధవారం రేపు రేట్ అదే ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది ఉంది కదా, మ్యాక్సిమం రేట్ కట్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. ఓకే, రేట్ కట్స్ ఎక్స్పెక్ట్ చేయడం ప్లస్ ఈ టారిఫ్స్ వల్ల ట్రంప్ టారిఫ్స్ చేస్తున్నారు కదా, దానివల్ల FIIs కూడా వెళ్ళిపోతారు కదా. సో వీటన్నిటి మధ్యలో ఇండియన్ రూపీ అయితే చాలా అంటే చాలా వీక్ అయింది. సో నెక్స్ట్ న్యూస్ వచ్చేసి కమోడిటీస్ అనమాట. మనం న్యూస్ చూసుకుంటే కమోడిటీకి సంబంధించింది ఆస్ట్రేలియా అయితే ఒక డెసిషన్ తీసుకుందన్నమాట. ఇప్పుడు రేర్ ఎర్త్ మెటల్స్ అని ఉంటాయి కదా, అవి ఏంటంటే ఆ కంట్రీస్లో రేర్, చాలా రేర్గా దొరుకుతాయి. సో వాటికి ఫిక్స్డ్ బేస్ ప్రైస్ పెట్టాలని డిసైడ్ చేశారనమాట. Because in case బాగా టూ మచ్గా ప్రైస్ తగ్గిపోతే ఎవరైతే మైనింగ్ ఇండస్ట్రీస్ ఉన్నారో వాళ్ళు లాస్ అవుతారు కదా. సో వాళ్ళు సర్వైవ్ అవ్వడానికి బేస్ ప్రైస్ అయితే పెట్టారనమాట. సో ఈ రేర్ ఎర్త్ మినరల్స్ దొరికే కంట్రీస్ ఏవైతే ఉన్నాయో చూడండి, చైనా, ఆస్ట్రేలియా, ఈ వీటిలో బాగా దొరుకుతాయి అనమాట. ఇవి దేనిలో యూజ్ చేస్తారంటే ఈవీస్ కానీ, మొబైల్ ఫోన్స్ కానీ, మ్యాగ్నెట్స్ కానీ, బ్యాటరీస్ కానీ వీటిలో బాగా యూజ్ చేస్తారు. సో ఇలా బేస్ ప్రైస్ పెట్టడం వల్ల అమెరికా కూడా దీన్నే ఫాలో అవుతుందన్నమాట. అక్కడ దొరికే వాటికి బేస్ ప్రైస్ అనేది పెట్టాలని ఫాలో అవుతున్నారు. సో ఇలా పెట్టడం వల్ల ఏమైందంటే ఆస్ట్రేలియాలో ఆ స్టాక్స్ అనేవి 6 to 10% పెరిగాయి. అండ్ బిగ్ ఇన్వెస్టర్స్ కూడా ఇలా మనం బేస్ ప్రైస్ పెడితే బిగ్ ఇన్వెస్టర్స్ కూడా అట్రాక్ట్ అవుతారు కదా, ట్రేడింగ్ చేస్తారనేది వాళ్ళ ఆలోచన అనమాట. నెక్స్ట్ క్రూడ్ ఆయిల్ అనమాట. క్రూడ్ ఆయిల్ గురించి ఒక న్యూస్ వచ్చిందనమాట. ఒపెక్ మీటింగ్ అని చెప్పాను కదా, ఏవైతే మనకి ఆయిల్ ప్రొడ్యూస్ చేసే టాప్ 13 కంట్రీస్ కలిపి ఒక గ్రూప్లో ఫామ్ అయ్యి వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు అనమాట. ఎంత సప్లై పెంచాలి, ఎంత ఆయిల్ ప్రొడ్యూస్ చేయాలి, ఎంత వరల్డ్లోకి వదలాలి అనేది వీళ్ళు డెసిషన్ తీసుకుంటారు. సో వాళ్ళైతే ఏం చెప్పారంటే 5,47,000 బ్యారెల్స్ పర్ డేకి ప్రొడ్యూస్ చేయాలని చెప్పారు. అప్ టు సెప్టెంబర్ 2 months అంతా అలానే చేయాలని చెప్పారు. డెసిషన్ అయితే తీసుకున్నారు. సో ట్రంప్ అయితే విధించిన ఆంక్షలు ఉన్నాయి కదా, రష్యా నుండి ఎవరు కొనకూడదు, ఆయిల్స్ అనేవి కొనకూడదు అన్నారు కదా. సో దానివల్ల సప్లై అయితే తగ్గిపోయింది మార్కెట్లో కొనుక్కున్న వాటికి. ఇప్పుడైతే కొంచెం ఇది స్టేబుల్నెస్ ఇచ్చిందనమాట. ఓకే, సప్లై తగ్గదు, కావాల్సినంత ఆయిల్ అయితే వచ్చిందని అనుకున్నారు. బట్ ఏంటంటే ఈ ఓవర్ సప్లై ఉన్నా కూడా ఏంటంటే ప్రైస్ అనేది తగ్గిపోయింది అనమాట. డిమాండ్ ఎక్కువైన కొద్దీ, సారీ సప్లై ఎక్కువైన కొద్దీ డిమాండ్ కూడా తగ్గిపోయింది కదా. సో దానికైతే వీళ్ళు భయపడ్డారు. సో మెయిన్ మన రష్యా నుండి ఎవరు ఎక్కువ ఆయిల్ పర్చేస్ చేస్తారని చూస్తే అది ఇండియా అనమాట. 1.75 మిలియన్ బ్యారెల్స్ అయితే కొంటుంది అనమాట. సో ఇప్పుడు ఇది చూడాలి ఎలా రియాక్ట్ అవుద్ది అనేది మనం మార్కెట్లో చూడాలన్నమాట.